DG NEWS స్వాగతం. ఈరోజు కరీంనగర్ వార్తలు. పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే భూమి పూజ. నగరంలోని యాభై ఒకటవ డివిజన్లో పదిహేను లక్షల రూపాయల సాధారణ నిధులతో రామాలయం నుండి వావిలాలపల్లి చౌరస్తా వెల్లు రోడ్డు నిర్మాణానికి వారు భూమి పూజ చేశారు. రోడ్డు నిర్మాణ పనుల ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఎమ్మెల్యే గంగుల కమలాకర్కు డివిజన్ మాజీ కార్పొరేటర్ మేచినేని అశోక్ రావుతో పాటు డివిజన్ వాసులు ఘన స్వాగతం పలికారు. పుష్పగుచ్చాన్ని అందించి శాలువతో సత్కరించారు. అనంతరం కొబ్బరికాయ కొట్టి పనులను ప్రారంభించారు. పనులు నాణ్యతతో త్వరితగతిన పూర్తి చేయాలని కాంట్రాక్టర్కు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మాట్లాడుతూ కరీంనగర్ నగరాన్ని అన్ని విధాల అభివృద్ధి చేశామని, వారు ప్రత్యేకంగా కరీంనగర్కు ఇచ్చిన స్మార్ట్ సిటీ ద్వారా మరింతగా అభివృద్ధి చేశామని, అప్పుడు చేసిన అభివృద్ధి తప్ప ప్రస్తుత ప్రభుత్వం చేసిన అభివృద్ధి శూన్యమన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండేళ్లుగా ఒక్క పైసా కూడా కరీంనగర్ నగరానికి తీసుకురాలేదని విమర్శించారు. మా ప్రభుత్వ హయాంలో విడుదల చేసిన సీఎం అష్యూరెన్స్ నిధులతో అభివృద్ధి చేయాల్సిందిగా సూచించారు. గతంలో ఈ రోడ్డుని కొంతమంది అడ్డుకున్నారని, తద్వారా రోడ్డు నిర్మాణం జరగలేదన్నారు. కానీ ప్రత్యేక చొరవ తీసుకొని జిల్లా కలెక్టర్ను కలిసి ప్రత్యేకంగా నిధులు మంజూరు చేయించుకొని ఈ రోడ్డు నిర్మాణం చేపరుచుకున్నారని తెలిపారు. రోజుల్లో నిర్మాణం పూర్తయి ప్రజలకు అందుబాటులోకి రానున్నదని ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. రాబోవు నగరపాలక సంస్థ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు ఓట్లు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంగులతో పాటు స్థానిక డివిజన్ మాజీ కార్పొరేటర్ మేచినేని అశోక్రావు, మాజీ కార్పొరేటర్ వంగపల్లి రాజేందర్ రావు, మాజీ అర్బన్ డైరెక్టర్ కర్ర రాజశేఖర్, డివిజన్ నాయకులు మల్లారెడ్డి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, డివిజన్ వాసులు పాల్గొన్నారు.
కరీంనగర్ కార్పొరేషన్లో డివిజన్ నెంబరు యాభై ఒకటిలో లింక్ రోడ్ ఇది. గోపికృష్ణ రోడ్డు అద్భుతంగా సీఎంఎస్లో అద్భుతంగా రోడ్ వేసినాం అది. దాంతోపాటు రామాలయం దగ్గర కూడా పెద్ద రోడ్ వేసినాం. ఇది ఓల్డ్ ఎంప్లాయ్మెంట్కు మరియు గోపికృష్ణ రోడ్డుకు లింక్ రోడ్ ఇది. ఈ కరీంనగర్లో అన్ని రోడ్లు బ్రహ్మాండంగా తయారు చేసుకున్నాం. సీఎంఎస్ఎన్స్ కేసీఆర్ గారు ఇచ్చిన సీఎంఎస్ఎన్ ద్వారా కానీ, ఆర్అండ్బి రోడ్స్ ద్వారా కానీ, కేసీఆర్ గారు ఇచ్చిన స్మార్ట్ సిటీ ద్వారా కానీ కరీంనగర్లో అద్భుతంగా రోడ్లు వేసినాం. ఓన్లీ లింక్ రోడ్ మిగిలిపోయింది. కొన్ని అనివార్య కారణాలు ఆపేసి కొంతమంది దాన్ని మళ్ళీ ఇమీడియట్గా స్థానిక కార్పొరేటర్ గారు అశోక్ రావు గారు వెను వెంటనే నా దగ్గర రావడం, రాగానే ఇమ్మీడియట్గా కమిషనర్తో మాట్లాడి కమిషనర్ దగ్గరకు వెళ్ళి ఇద్దరం కలిసి కమిషన్ కలెక్టర్కి పోయి కలెక్టర్ స్పెషల్ ఆఫీసర్ తీసుకొని ఈ లింక్ రోడ్ వలన ప్రజలకు ఇబ్బంది ఏంటంటే ఇమ్మీడియట్గా పదిహేడు లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది.
కలెక్టర్ దగ్గర కలెక్టర్ దగ్గర పోయినాం కదా.
అది టెండర్ అయిపోయింది. ఇప్పుడు ఈరోజు పనులు స్టార్ట్ చేస్తాం. ఈ పనులు కూడా ఐదు రోజుల ఈ రోడ్ కంప్లీట్ చేసుకుంటాం, ఐదు రోజులు కంప్లీట్ చేసుకుంటాం. సో కలెక్టర్ గారు కూడా మేము రిక్వెస్ట్ చేసినాం. గతంలో చాలా శాంక్షన్ చేసుకున్నాం, కానీ అనివార్య కారణం కొన్ని ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం రాలేకపోయింది. ఇటు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు విఫలమైనాయి కాబట్టి ఆ రోజు మేము తెచ్చిన నిధులు కంటిన్యూ చేయమని చెప్పి చెప్పడం వల్ల ఈరోజు పదిహేడు లక్షలతోటి ఈరోజు పనులు స్టార్ట్ చేసుకున్నాం. ఈ లింక్ రోడ్ కంప్లీట్ అయిపోతే ఈ సుమారు యాభై ఒక్క డివిజన్లకు ఏ ఒక్క రోడ్డు మిగిలి ఉన్నది, ఇంకేమైనా తక్కువ కూడా మళ్ళీ డెవలప్ చేసింది మేమే, రేపు డెవలప్మెంట్ చేసేది కూడా మేమే చేస్తాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, కేంద్ర ప్రభుత్వం రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము సీఎం వచ్చిన తర్వాత పది సంవత్సరాలు అద్భుతంగా డెవలప్ చేసినాం. ఈ రెండు సంవత్సరాలు ఎందుకు ఆగిపోయినాయి పనులన్నీ, ఎందుకు చేయలేకపోతున్నారు, మిగులు పనులు ఎందుకు చేయలేకపోతున్నారు, కేంద్రం నుంచి నిధులు ఎందుకు తీసుకురాలేకపోతున్నారు, రాష్ట్రం నుంచి నిధులు ఎందుకు తీసుకురాలేకపోతున్నారు మీరు? కాబట్టి మేము తీసుకొచ్చిన నిధులు మేమే కాబట్టి మేము మేము కొత్తగా తీసుకొచ్చిన అవసరం లేదు. మేము తెచ్చిన నిధులను మీరు కంటిన్యూ చేసి కంప్లీట్ చేస్తే ఈ రాష్ట్రంలోనే కరీంనగర్ గొప్ప నగరం ఉన్నది. అందుకే ఈరోజు వెను వెంటనే మాతోటి ఎంబడి ఉండి శాంక్షన్ చేసిన అశోకరావు గారికి మనస్ఫూర్తిగా వారికి అభినందన చేసుకున్నాను. ఈ రోడే కాదు ఈ రోడే కాదు కరీంనగర్లో పెండింగ్ ఏ వర్క్స్ ఉండడంగా మేమే పోరాటం చేసుకురావాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వాలు స్పందిస్తలేదు కాబట్టి డెఫినెట్గా పెండింగ్ వర్క్స్ అనడంగా చేసే బాధ్యత మేమే తీసుకుంటామని చెప్తున్నాం. సో సో ఈ ఈ రోడ్డు కూడా ఐదు రోజులు కంప్లీట్ అవుతుందని చెప్పి నేను కాంట్రాక్ట్ ఆదేశించడం జరిగింది. అతను కూడా ఐదు రోజులు కంప్లీట్ చేస్తానని చెప్తున్నాను. కాబట్టి దయచేసి ప్రజలందరూ సహకరించాలని కోరుతున్నాను.
టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు శాంక్షన్ చేసినటువంటి రోడ్డు అది తాత్కాలికంగా గ్రౌండ్ లెవెల్ వర్క్ అయ్యి మిగతా సీసీ రోడ్డు చేసే సమయంలో ఒకటి ఎలక్షన్ వచ్చి ఆగిపోయింది. తర్వాత గవర్నమెంట్ కూడా చేంజ్ అయింది. గవర్నమెంట్ చేసిన సీఎం అసిస్టెన్స్ ఫండ్ అని చెప్పని వాళ్ళు పెండింగ్లో పెట్టినటువంటి వర్క్ను దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఈ ప్రాంత ప్రజలంతా ఎంతో ఇబ్బందులు పడుకుంటూ ఉండి వారి అవస్థలను పరిశీలన తీసుకొని ఎమ్మెల్యే గారికి మేము మరి వారికి విజ్ఞప్తి చేస్తే వారు కలెక్టర్ దగ్గరికి పోయి ఇది స్పెషల్ కేటగిరీ పెట్టాలి, మీరు ఇమీడియట్గా, చాలా కష్టమవుతుంది, అందరికీ దుమ్ము ధూళి లేచి మరి ఊపిరితిత్తుల ప్రమాదాలు వచ్చే పరిస్థితి ఉన్నది అక్కడ ఉన్న ప్రాంత వాసులకు అందరికీ అని చెప్పని చెప్పంగానే ఇమీడియట్గా మంత్రి మన కలెక్టర్ గారు కమిషనర్ గారిని పిలిచి ఆ ఫైల్ పంపించమని చెప్పని అప్పుడే సిగ్నేచర్ పెట్టిండ్రు. మళ్ళీ అదే కాకుండా మీరు వన్ వీక్ లోపల టెండర్ పెట్టి కంప్లీట్ చేయండి అని చెప్పిండ్రు. దాన్ని బట్టే ఈరోజు మరి ఆ కాంట్రాక్టర్ కూడా వచ్చింది, పిలిచి ఈరోజు ఎమ్మెల్యే గారు వచ్చి కొబ్బరికాయ కొట్టి ఎమ్మెల్యే గారు కూడా కాంట్రాక్టర్ చెప్పిండు ఇది ఖచ్చితంగా పది రోజులలో కంప్లీట్ చేయాలని చెప్పిండు. మేము వా ప్రాంత వాసులందరం కూడా ఎమ్మెల్యే గారికి ఎంతో కృతజ్ఞత చెప్పుకుంటూ సెలవు.